Paduta teeyaga చల్లగా.
Harini, Chandrabose రచన, Keeravani సంగీతం, nikitha nigam Keeravani కలిసి పాడిన మగధీర సినిమా నుంచి dheera dheera dheera.
ధీర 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 మనసాగలేదురా, చేరరార శూర సొగసందుకోదురా, అసమాన సాహసాలు చూడరాదు నిద్దురా, నియమాలు వీడి రాణి వాసమేలు కోర ఏక వీర ధీర. ధీర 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 మనసాగలేదురా, చేరరార శూర సొగసందుకోదొరా. శశిముఖితో సింహమే జంట కడితే మనమేగా, కుసుమముతో ఖడ్గమే ఆడగా, మగసిరితో అందమే అంటూ కడితే అంతేగా, అణువణువు స్వర్గమే అయిపోదా. శాసనాలు ఆపజాలని తాపముందిగా, చెరసాలలోన ఖైదు కాని కాంక్ష ఉందిగా, శత జన్మలైనా ఆగిపోని అంతులేని యాత్ర చేసి నింగిలోని తార నన్ను చేరుకుందిగా, గుండెలోన గార ఇక మోగుతోందిగా, నవసోయగాలు చూడ చూడరాదు నిద్దురా, ప్రియ పూజలేవో చేసుకోన చేతులార సేద తీర ధీర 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 ధీర.
నింగులోని తార దగ్గర నుంచి ఇంకొకసారి పాడమ్మా ప్లీజ్.
నింగిలోని తార నన్ను చేరుకుందిగా, గుండెలోన గార ఇక మోగుతోందిగా, నవసోయగాలు
అది నువ్వు ఇంతకుముందు ఎలా పాడావు అలాగే పాడాలి. నభసోయగాలు నువ్వు ఇంత నా ఇటు చూడకు, నువ్వు నేరుగా నువ్వు చాలా చాలా బాగా పాడావు. అది I want to listen it once again.
నవసోయగాలు చూడ చూడరాదు నిద్దురా.
అది కదా మజా. ఇప్పుడు ఏదో అడిగాను కదా అని దాన్ని ఏదో కిట్టించినట్టు అంటే ఎట్లా? అది నువ్వు చాలా బాగా పాడావని అన్నావు. అంతవరకు నింగిలోని తార మామూలుగాని ఆ నవసోయగాల దగ్గర you went so much deep into the thought. చాలా నువ్వు డైనమిక్స్ ఇవ్వడం నాకు నచ్చింది. That's what I like. ఎన్నోసార్లు చెప్పినవన్నీ కూడా మీరు జ్ఞాపకం పెట్టుకొని వాటిని అప్లై చేసే పద్ధతి it's wonderful. ఆ నవసోయగాలు చూడు చూడు రాదు రాదు, నీ అమ్మాయి ఎలా పాడింది నాకు తెలియదు కానీ నువ్వు చాలా బాగా పాడు అన్నావు ఆ మాట. చాలా బాగా, చాలా బాగా.
Thank you sir.
Song was excellent. The selection is very good. ఈ సాంగ్ నేను చాలాసార్లు విన్నాను. ఒకటి జస్ట్ ఆ బేస్ నోట్ టచ్ అయ్యేటప్పుడు కొంచెం స్లైట్గా కొంచెం పిచ్చింగ్ అన్నది ఇది జరుగుతుంది. మైట్ బి ఒక సెమీటోన్ అప్ ఉండుంటే బాగుండేదేమో. బట్ అలాగే అటు చూసుకుంటే మళ్ళీ టాప్లో కొంచెం ఇది. బట్ మీరు టాప్ పాడేటప్పుడు మీ యొక్క స్వరజ్ఞానం చాలా బాగుంది. మీన్స్ ఎక్కడ పిచ్చింగ్ అని ఇది ఏమీ లేదు, అక్కడ బాగుంది. అక్కడ బేస్ వచ్చేటప్పుడు కొంచెం ఇదైంది. As it is very excellent feel and but ఇది చాలా బాగుంది. Very keep it.
Thank you sir.
Exo డిషైన్ వారి ఉత్తమ ప్రతిభా ప్రదర్శన పురస్కార విజేత చిరంజీవి హరిణి.
ధీర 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 మనసాగలేదురా, చేరరార శూర సొగసందుకోదురా.
paduta teeyaga చల్లగా.